Hi friends, welcome back to my channel RupaNaidu Lifestyles. నేను ఈరోజు మీతో అయితే ఒక వీడియో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసరికి వర్షాకాలం అనమాట. సో చాలా ల్యాగ్ అయిపోయింది, టైం ఎక్కువ అయిపోయింది. సో నేనైతే కొన్ని వర్క్స్ వల్ల వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వర్షాకాలం వచ్చేసరికి మా ఇంట్లో అతిథులుగా వస్తూ ఉంటాయన్నమాట తాబేళ్ళు వచ్చేసరికి. ఈ తాబేలు అయితే ఫస్ట్ వచ్చిందనమాట. మా ఇంట్లో మెయిన్ ఎంట్రన్స్ నుండే సంవత్సరానికి ఒకసారి వర్షాకాలంలో తప్పకుండా తాబేళ్ళు అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే మా ఇల్లు ఊరిలో చివరిగా ఉంటుంది, అలాగే మాకు పొలాలు దగ్గరగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మా ఇంట్లో పూల చెట్లు ఎక్కువగా ఉంటాయి కదా, అవేమైనా ప్లెజెంట్ ఫీలింగ్ని అట్రాక్ట్ చేసే శక్తి ఏమైనా ఉంటుందేమో తెలియదు, కానీ డైరెక్ట్ కాంపౌండ్లోకి అయితే వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అది నాకంటనే పడుతుంది. నేను దానిలోనే ఒక 2-3 డేస్ ఇంట్లో బకెట్లో పెట్టుకొని వదులుతూ ఉంటానన్నమాట. చూస్తున్నారు కదా, ఈసారి అయితే చాలా పెద్దది వచ్చిందనమాట. దీన్ని చూసే లోపలనే నాకు చాలా భయం వేసింది. సో మామయ్య అయితే చాలా ఈజీగా పట్టుకుంటాడు, నాకు పట్టుకోవాలని ఉన్నా కానీ భయం ఎక్కువ అనమాట. కానీ పెంచుకోవడం అంటే చాలా ఇష్టము. ఫస్ట్ ఇంకొకసారి అయితే దీనికంటే ముందు ఇంకా చిన్న తాబేలు వచ్చిందనమాట. అది ఎంత చిన్నదంటే నా అరచేతిలో పెట్టుకుంటే సరిపోతుందనమాట. అప్పుడైతే మనకి యూట్యూబ్ ఛానల్ లేదు, సో నేనైతే వీడియో పోస్ట్ చేయలేదనమాట. అందుకే ఇప్పుడైతే మళ్ళీ వచ్చింది, కానీ ఈసారి చాలా పెద్దది వచ్చిందనమాట. ఆ చిన్నది ఏంటంటే మేము అన్నం పెట్టగానే అది తినేసేదనమాట. ఇది పెద్దది కదా, కొంచెం చాలా హుషారుగా ఉందన్నమాట. ఫుడ్ ఏం తినట్లేదు. నెక్స్ట్ వచ్చేసి 1 డే అయిపోయిందనమాట. ఇంకా మా ఆయన అయితే వద్దులు రూపాయి, ఇంకా పాపం వస్తుంది అది ఇది అని చెప్తున్నాడు. నాకేమో పెంచుకోవడం చాలా ఇష్టం, కానీ ఇది చాలా పెద్దగా ఉంది కదా, కొంచెం అందుకే భయం కూడా అవుతుందన్నమాట. సో అది ఎన్ని రోజులైనా ఆకలితోనే అలానే ఉంటే మనకు కూడా మంచిది కాదు కదా అనేసి ఇక్కడ మా ఇంటికి దగ్గరలోనే ఇక్కడ ఒక చిన్న కాలువలా ఉంటుందన్నమాట, పొలాలకు నీళ్ళు పోయేది. సో అక్కడికైతే తెచ్చి నేను అత్తమ్మ అయితే వదిలేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, సాక్షాత్తు మనకి వెంకటేశ్వర స్వామి స్వరూపం అంటారు కదా తాబేలు. అందుకే నాకైతే ఇంట్లో పెంచుకోవడం అంటే చాలా ఇష్టము. బట్ ఏంటంటే అది చాలా పెద్దగా ఉందన్నమాట. నెక్స్ట్ ఫుడ్ కూడా తినట్లేదు, ఫుడ్ తినే పాట అయితే పెంచుకునేదాన్ని. సో ఇలా అయితే వదిలేసాను. నాకైతే చాలా బాధగా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తప్పకుండా RupaNaidu life Style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.